సార్, నాది వజ్జరపల్లె. నా పేరు బుర్రి బాలయ్య. నా మళ్ళీ 3 నెలల నుంచి తకరారు పెడతానే ఉన్నారు. సర్వేరు 3 నెలల ఆపత్తు కొలిచింది, సరిపోయింది. ఈరోజు మళ్ళీ వాళ్ళకు డబ్బు కాసపడి రామచంద్ర యాదవ్, బుర్రి నాగమోహను, బుర్రి ఆర్ లక్ష్మీదేవి, మాజీ సర్పంచ్ లక్ష్మయ్య, ఈఆర్ఓ, సర్వేరు అందరూ లోబడి మేము పోతే దౌర్జన్యం చేసి దుబ్బి మా మళ్ళీ దౌర్జన్యం చేసి వస్తున్నారు సార్. మేము ఇంతకు బతకలేము, ఇంతకంటే అనుభవలేము. మా పరిస్థితి ఇది. మాకు ఎవరు దిక్కులేరు. మేము ముగ్గురు అబ్బా కొడగలము. అది సార్. మాకుండే ఎకరా 47 సెంట్లు సార్.
ఎకరా 47లో ఎంత పాతినారు వాళ్ళు?
10 సెంట్లు సార్.
10 సెంట్లు పోయింది.
10 సెంట్లు పడుతున్నారు సార్. మా ఏమో భూమి చూపి అవతల వేసుకుంటా ఉన్నాం సార్.
పొలం
కొలతలు వేసి చెప్పింది సార్ సర్వేరు. నీది ఎవరిదో సరిపోయిందమ్మా అని మా కాగితం వేయలే సార్.
మేము తీసుకోలే.
సరిపోయిందని కాగితం వేయలే. ఎవరిదో మట్టంగా ఉంది, అందరికి కొలిచింది, అందరికి ఇచ్చింది. ఈ పొద్దు నాగమోహన్ అని కొనేవాడు ఇబ్బంది పెడతాడు సార్. వాళ్ళ తమ్ముడు రామచందర్ కానిస్టేబుల్, వాళ్ళు పోలీసు వాళ్ళు పోలీసు చేసేది, పోలీసు వాళ్ళని పిలుచుకొచ్చేది.
3 ఏళ్ళు కొని పోలీసు వాళ్ళని పిలుచుకొని వచ్చేది జాంపుతో.
ఈఆర్ఓను వాళ్ళు సర్వేలో ఎంఆర్ఓ తెలియకుండానే వచ్చారు సార్. 8:30కు ఎరుగుంట్ల చేస్తున్నారు సార్.
ఇప్పుడు ఈ ఓవరాల్గా ఏం కావాలంటారు మీరు? మీకు ఏం న్యాయం కావాలంటారు?
మాకు న్యాయం కోరాలి సార్. మాది వాళ్ళ కాగితాలు మన కాగితాలు వచ్చిందాక పెట్టకూడదు.
మా కొలత పెట్టద్దు,
ఎన్ని ఏళ్ళన్నా కానీ ఎవరు పొలం పెట్టకూడదు సార్.
అట్టే ఉండాల.
ఎంఆర్ఓ గారు వచ్చి స్వయంగా మాకు బేచేనే మేము తీసుకునేది. మేము ఎంఆర్ఓని కలిసి మాట్లాడినాము.
ఏమన్నారు ఎంఆర్ఓ?
ఎంఆర్ఓ సారు నేనే స్వయంగా వచ్చి బెస అన్నాడు.
ఇవాళ
మీకైతే ఇబ్బంది లేదమ్మా, నేనైతే స్వయంగా వచ్చి బెస.
10 రోజుల తర్వాత బెస్తా, అంతవరకు పని ఉంది అన్నాను ఎంఆర్ఆర్ సార్.
వీళ్ళు తెల్లవారు కలిగి వచ్చి.